సో ఇక్కడ చూస్తున్నారు కదా, సింపుల్గా ఉన్న బ్లౌజ్ని అయితే నేను కొంచెం డిజైనర్గా మనం లేస్ తోటి అయితే ఇలా మనం మిషన్ లేని వాళ్ళు కూడా ఇలా మనం స్టిచ్ చేసుకున్నామంటే ఈజీగా అయితే మనకి బ్లౌజ్ అయితే ఫినిషింగ్ చాలా బాగుంటుంది కట్టుకున్నప్పుడు. నేను ఈ శారీ మీదకి అయితే ఇది అయితే డ్రాపింగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను లేస్ అయితే తీసుకున్నాను, ఒక 3 మీటర్స్ అయితే లేస్ తీసుకున్నాను. నాకు ఇది వచ్చేసి 15 rupees metres అయితే అలా పడింది. సో నేను చూపిస్తాను కుట్టే విధానం ఎలాగో. ఇది ఈ విధంగా ఉంది కదా, కుట్టిన తర్వాత ఎలా మనకి సెట్ చేసుకున్నాం అనేది చాలా బాగా లుక్ వైజ్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, ఇదైతే చూపిస్తాను నేను. ఇప్పుడు ఇది ప్లెయిన్గా ఉంది కదా, మనం ఇది స్టిచ్ చేసుకున్నాక ఎలా ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేసేయండి. మనకి కుట్టు మిషన్ లేని వాళ్ళు కూడా ఈజీగా ఇలా చేతి మీద కుట్టుకున్నామంటే మనము ఒక డిజైనర్ బ్లౌజ్ అయితే తయారు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇదైతే నేనే స్టిచ్ చేసుకున్నాను అనమాట, పైపింగ్ పెట్టాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఈ విధంగా పెట్టేసి ఇదైతే స్టిచ్ చేసుకున్న తర్వాత చూపిస్తాను, ఓకేనా. ఇలా తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ మనం మిడిలో ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకొని ఈ విధంగా ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగానే అక్కడ నుంచే తీసుకోవాలి. ఇట్లా మళ్ళీ ఇక్కడ కొంచెం చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ కొంచెం మనం ఇలా తీసేసుకొని ఇక్కడ నుంచి మనం ఇక్కడ మన పైపింగ్ థ్రెడ్కి అయితే కనిపించకుండా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని ఇదైతే ఇట్లా తిప్పేసుకోవాలి, అలానే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలా వేసుకొని ఈ విధంగా అయితే మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా తీసేసుకోవాలి. ఈ విధంగా ఇలా మనము ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకొని తీసేసుకోవాలి. అలానే మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను. ముందైతే మనం బ్యాక్ సైడ్ నుంచి నీడిల్ తీసుకొని ఇక్కడ ఫ్రంట్ సైడ్కి అయితే ఇలా చేసుకొని ఇది ఇక్కడ ఈ గ్యాప్లోనే మళ్ళీ నీడిల్ అనేది కుచ్చేసుకోవాలి. తీసేసుకొని ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి, ఓకేనా. ఈ విధంగా ఇలా అయితే స్టిచ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలి. సో ఫైనల్గా చూడండి, ఈ విధంగా అయితే ఫైనల్గా ఇలా ఉంటుంది. నేను ఫైనల్గా చూపిస్తాను.
నెక్స్ట్ ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత మీకైతే చూస్తున్నాను, చాలా బాగా వచ్చింది లుక్ వైజ్ అయితే. సింపుల్గా ఒక 15-20 మినిట్స్లో ఇదైతే లేస్ అయితే ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే హ్యాండ్స్కి అలాగే బ్యాక్గ్రౌండ్కి ఇలా స్టిచ్ చేశాను, చాలా బాగా అనిపించింది. టైం కూడా నాకు ఫాస్ట్గానే అయిపోయింది. సో చూడండి ఎంత బాగుందో, లుక్ వైజ్గా అయితే చాలా బాగుంది. మనం ఏంటంటే ఎక్కువ సింపుల్గా మనకు హెవీ వర్క్ లేకుండా సింపుల్గా ఇలా కావాలనుకుంటే ఈ విధంగా డిజైన్ అయితే చేసుకోవచ్చు. సో చూడండి, ఈ శారీ పైనకైతే ఈ బ్లౌజు నేను ఎలా స్టిచ్ చేశానో దానికైతే డోరీస్ అయితే ఆ విధంగా పెట్టేశాను. చూపిస్తాను దగ్గరికి వెళ్ళి చూడండి. ఇక్కడ మనం ఫ్రంట్ సైడ్ కూడా నేను పెట్టేసుకున్నాను కదా, మనకు కావాలిస్తే కొంచెం సైడ్కి అయితే డిజైన్స్ వేరే కుందన్స్ అట్లా పెట్టేసి కూడా చేసుకోవచ్చు. నేను ఏంటంటే ఇలా లేస్ ఒకటి సింపుల్గానే పెట్టుకుందాంలే అని చెప్పేసి ఈ విధంగా అయితే నేను స్టిచ్ చేశాను అనమాట. సో చూడండి, ఇక్కడైతే హ్యాండ్స్కి అయితే ఈ విధంగా అలాగే ఇక్కడ హ్యాండ్స్కి ఇచ్చేసాను, రెండుకి అలా స్టిచ్ చేశాను. ఇక్కడ వచ్చేసి మనం ముందు సైడ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా స్టిచ్ చేశాను. చాలా బాగుంటుంది, ఈజీగా అయితే అయిపోతుంది. మనకు లుక్ వైజ్గా పార్టీ లుక్ వైజ్గా అయితే చాలా బాగుంటుంది. ఇలా మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోండి. లేస్ అంటే ఒక 3 మీటర్స్ అయితే పడుతుందన్నమాట. దీనికి నాకు మీటర్ వచ్చేసి 15 rupees పడుతుంది. బాయ్ అండి, నచ్చితే లైక్ చేయండి.